సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి. సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను సమస్యగా మారిన ధరణి పోర్టల్ను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి. జిల్లా ఏటూరు నాగారం ఐటీడీఏ ముందు గోండ్వాన సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో dharna కార్యక్రమం జరిగింది. ఈ యొక్క dharna ముఖ్య అంశాలు ఏమిటంటే, గతంలో వెంకటాపురం మండలంలో ఏదైతే కొమరంభీం కాలనీ ఆదివాసీలు గత 30 సంవత్సరాల నుండి ఆ యొక్క భూమిని సాగు చేస్తూ ఉంటే అక్కడున్న గిరిజనేతరులు దౌర్జన్యంగా ఆ భూముల మీదకి వచ్చి మరి గిరిజనులపై, ఆదివాసులపై మరి దాడులు చేసినప్పటికీ సంబంధిత అధికారులు, పోలీస్ శాఖ వారు మరి ఫిర్యాదు చేసినప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము దానికి నిరసనగా మరి ఈ రోజున ఐటీడీఏ పిఓ గారికి మరి మెమోరాండం ఇచ్చాము. అలాగనే ఏదైతే వాజేడు మండలం వెంకటాపురం అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కావట్లేదు. మరి ఇక్కడ ఐటీడీఏ మరి ఆదివాసీల పక్షాన మరి పనిచేయాల్సిన ఐటీడీఏ అధికారులు మరి ఎలాంటి ఆ ఆదివాసీల భూ సమస్యల మీద కానీ ఎలాంటి సమస్యల మీద కానీ వారు పరిష్కరించడంలో మరి చొరవ చూపడం లేదు. కాబట్టి మేము దాని మీద మరి భవిష్యత్తులో ఉద్యమాలు చేయడానికి మరి సిద్ధంగా ఉన్నాం. అలాగనే ఇక్కడ భద్రాచలం మన ఏటూరు నాగారం, తర్వాత వెంకటాపురం, వాజేడు మండలాల్లో విచ్చలవిడిగా ఎల్టీఆర్ చట్టానికి విరుద్ధంగా వలస గిరిజనేతరులు అక్రమ భవనాలు కడుతూ ఉన్నప్పటికీ అక్కడున్న తహసీల్దారులు కానీ మరి ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మరి ఇక్కడున్న అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి తక్షణమే ఈ యొక్క సమస్యల్ని, భూమి సమస్యలు కానీ ఎల్టీఆర్ సమస్యలు కానీ ఐటీడీఏ పిఓ గారికి మేము విన్నవించాము. దాని మీద పిఓ గారు సరైన నిర్ణయం తీసుకొని ఆదివాసీ హక్కులు కాపాడాలని మేము కోరుతున్నాము. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.